ఇది నడకెళ్ళరి నీరిన can.
ఆటో Passenger మరి వీరేశం సార్, పర్కాల్, హన్మకొండ డిస్టిక్, మలక్పేట విలేజ్. చూడండి సార్, ఈ ఆటో గూడ్స్, ఇది గూడ్స్ ఆటో సార్. మరి చూడండి సార్, వీరేశం సార్ ఎలా ఉన్నాడో చూడండి.
ఆటో ఇగో ప్యాసింజర్ అట.
రైట్, చూడండి సార్, సాతి వెహికల్ ఒక రైతులకు ఖచ్చితంగా అవసరం ఉన్న వెహికల్ సాతి వెహికల్ సార్. ఇక్కడ తయారైన వెహికల్స్ అన్నీ మరియు ఈ విధంగా మరి వెహికల్ ఉన్న సొంత వెహికల్ ద్వారా ప్రమోట్ చేయడం జరుగుతుంది. మరి దగ్గరగా ఉండే టైగర్ గారు మరి ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది వరంగల్కు.
వరంగల్ నా పేరు వీరేశం. నేను మలక్పేట గ్రామంలో నేను ఒక డెబ్బై సంవత్సరాలు ఉంటాను. మన యొక్క వైసీ వల్ల ADMS వాళ్ళు ఒక ఆ నెల రోజులు నేను ADMS విని నేను పట్టుదలతో బెల్గాంకి వచ్చి రెండు రోజులు మూడు రోజులు వినడం జరిగింది, కోచింగ్ తీసుకోవడం జరిగింది.
గట్టిగా
ఇక్కడ మళ్ళీ ధార్వాడ అనే ఒక ఆ కంపెనీకి వచ్చి ఈ యొక్క బండి బండ్లను చూసి నేను బండి కొనాలనే ఒక తపనతో నేను ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇక్కడ ఈ ధార్వాడ అనే ఒక కంపెనీ మంచిది చూడడం జరుగుతుంది. మీరు ఎవరైనా ఈ బండ్లను కొనవచ్చు. దీనికి ఈ యొక్క బ్యాటరీ ఫెయిల్ అయ్యేది కాదు. ఇది మంచి కంపెనీ, మంచి ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తుంది. ప్రతి లీటర్ ప్రతి మైల్కి ఈ యొక్క బండి వాడవలసిందే. ఎవరే కానీ పిల్లలు పెద్దలు కానీ చిన్నలు కానీ పెద్దలు కానీ ఆడపిల్లలు కానీ ఈ బండి వాడాల్సిందే. ఇది ఫెయిల్ కాదు. ఈ మంది మాటలు ఎవరు కూడా ఈ యొక్క న్యూస్ని ఇది కరెక్ట్ కాదు, ఏదో న్యూస్ వచ్చిందనే వార్త వచ్చింది అది కాదు, ఇది మంచిది బండి, దీన్ని తీసుకోవాల్సిందని మనవి చేస్తున్నాను. నా పేరు వీరేశం, మాది హనుమకొండ డిస్ట్రిక్ట్, పరకాల మండలం, గ్రామం మలక్పేట. నా పేరు వీరేశం.
Thank you.
చూడండి సార్, కర్ణాటక ధార్వాడ ఇండస్ట్రియల్ తయారు చేసే మ్యానుఫ్యాక్చర్ సార్. వెహికల్స్ మోడల్స్ ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. మరి ఇలాంటి అద్భుతం మరి సొంతగా మ్యానుఫ్యాక్చర్ చూసే అవకాశం ఏమైనా కంపెనీ ఇస్తుందంటే ఏ కంపెనీ సార్? ఇక్కడ మాత్రం that is ADMS company. ప్రతి ఒక్కరు చూసుకుని తయారు చేసుకుని నచ్చిన వెహికల్.